ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా జీవితంలో మేము అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేకపోతున్నాం అనుకునేవారు ఈ రెమెడీ ఆచరించి జీవితంలో మీకు ఈజీగా పరిష్కారం లభించి తీరుతుంది. కావాలంటే ప్రాక్టికల్గా చేసి చూడండి, దాని ఫలితం ఎంతది అద్భుతంగా ఉంటుందో. సహజంగా ప్రతి వ్యక్తి కూడా పూజలు చేస్తారు, యజ్ఞాలు చేస్తాము, హోమాలు చేస్తాము, వ్రతాలు చేస్తాము. ఫలితం రాలేదు, మేము చాలాసార్లు ఆ పూజ చేశామని చెప్తూ ఉంటారు. కానీ మీరు చేసిన తప్పేమిటో ముందు మీరు తెలుసుకోవాలి. ఒక పూజ చేసినా, ఒక హోమం చేసినా, ఒక వ్రతం చేసినా మీ మనస్సు అనే పుష్పాన్ని భగవంతుడికి సమర్పించారా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. సహజంగా మనం ఏం చేస్తూ ఉంటాం? ప్రసాదాలు పెడుతూ ఉంటాం. ప్రసాదాలతో పాటుగా పువ్వులతో అలంకరిస్తూ ఉంటాం. మనం ఆ పూజ కాడికి వెళ్ళేటప్పుడు ఎన్ని పువ్వులతో అలంకరించాము, ఎన్ని ప్రసాదాలు స్వామి వారికి నివేదన చేశాము అనే ఆలోచనతోనే ఉంటాం. వాస్తవానికి భగవంతుడు ఎప్పుడు ఏం చెప్తూ ఉన్నారంటే, నువ్వు ఎన్ని ప్రసాదాలు పెట్టావు, ఎన్ని పువ్వులు తెచ్చావు అనే దానికన్నా మీ మనస్సుని పుష్పంగా మలచి నా మీద ఉంచి నువ్వు ఏ మంత్రం చదివినా, ఏ హోమం చేసినా, ఏ వ్రతం చేసినా నీకు ఫలితాన్ని ఇస్తాను అని చెప్తున్నారు. అదే కదా మన వేదాలు చెప్తున్నాయి, అదే కదా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి మనమేం చేస్తున్నాం అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇప్పుడు వరకు ఇలా చేశారా? చేశాం సార్. ఓకే, చేసినప్పటికీ కూడా ఫలితం రాలేదా? ఎందుకు రాలేదు అంటే దానికి ఒక కారణం ఏమిటి అంటే, పూజ చేశారు, చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. ఆ మరుసటి రోజు లేక ఆ రోజు సాయంత్రము ఎదుటి వారి గురించి నెగిటివ్గా మాట్లాడటం మొదలు పెడుతూ ఉంటారు. మరి ఉదయం నుంచి భగవంతుడు ప్రార్థనలో ఉన్నారే, ఉదయం నుంచి మీ సమస్య తీరాలి అని భగవంతుడిని వేడుకున్నారే, మరి అరగంటకో గంటకో సాయంత్రానికో మరనాడుకో మీరు ఎదుటి వారి గురించి లోపాల్ని ఎదగటం మొదలు పెట్టారు కదా. ప్రతి వ్యక్తిలోనూ భగవంతుడు ఉంటాడు అని కదా మనం చెప్తూ ఉన్నాం. మరి ఎప్పుడైతే మీరు భగవంతుడిలో లోపాలు ఎదుగుతున్నట్లే కదా, మరి అక్కడ మీకు ఫలితం వస్తుందా? ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. నేను చెప్పింది నిజము అని మీరు నమ్మనక్కర్లేదు. మీ మనసు పెడితే మీకు నిజమేదో అబద్ధమేదో మీకే అర్థమవుతుంది. అలా చేసి ఉంటే మీరు ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని మంత్రాలు చదివినా మీకు ఫలితం రాదు. ఆ విశ్వశక్తి, ఆ దైవశక్తి మీకు సపోర్ట్ చెయ్యరు. కాబట్టి ఈ రోజు నుంచే పూజలు, వ్రతాలు, హోమాలతో పాటుగా మానవ ప్రయత్నంగా మనం ఎదుటి వారిని నిందించకుండా, ఎదుటి వారిని లోపాలని మనం చూడకుండా ప్రతి వ్యక్తిని గౌరవిస్తూ మీరు మీలో కోపము, ఈర్ష, ద్వేషము, అసూయల్ని మీలోంచి బయటకు తీసేయండి. ఇలా తీసివేసిన తర్వాత మీరు ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా, ఏ మంత్రం చదివినా మీకు ఈజీగా మీ కోరికలు మేనిఫెస్ట్ అయి తీరుతాయి. నా కోరికలు తీరటం లేదు, నాకు ఉద్యోగం రావటం లేదు, నాకు ఆర్థికంగా కష్టాలు తీరటం లేదు అని బాధపడేవారు మీరు ఒక astrology, ఒక న్యూమరాలజీ ఎవరి దగ్గరికి వెళ్ళినా కొన్ని మంత్రాలు కొన్ని పూజలు చెప్పడం సహజంగా చెప్తూ ఉంటాం. అవి మీరు చేసి ఇలాంటి తప్పులు చేస్తే మీకు రిజల్ట్ రాదు. ఎందుకని కొంతమందికి రిజల్ట్ వస్తుంది, కొంతమందికి రావటం లేదు అంటే కారణం ఇదే. మరి మీరు కూడా అలాంటి తప్పు గనక ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా చేస్తూ ఉంటే ఈ నిమిషానే మీరు ఈ విధంగా మారి ఒక మంత్రమో ఒక పూజో మీకు నచ్చిన దైవాన్ని వేడుకోండి, ఈజీగా మీకు ఫలితం వస్తుంది. ముందు మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారాలి. ఈ పరిపూర్ణ వ్యక్తిగా మారటం అంటే మీలో కామక్రోధ మద మాత్సర్యాలతో పాటుగా ఏష ద్వేషాల్ని మీ నుంచి బయటికి తీసివేయాలి. తీసివేసి మీరు పరిపూర్ణ ఆనంద చిత్తుడుగా మారాలి. ఎప్పుడైతే మీరు ఆనందంతో మీరు ప్రతి సెకను గడుపుతూ ఉన్నారో, మీరు ఏ పూజ చేసినా చేయకపోయినా, ఏ మంత్రం చదివినా చదవకపోయినా, మీకు నచ్చిన భగవంతుణ్ణి మనసులో తలుసుకుని విశ్వశక్తి దైవశక్తి నాకు తోడున్నాయి, నాలో ఉన్న విశ్వశక్తి దైవశక్తి ఆ దైవశక్తి విశ్వశక్తితో మమేకమవుతున్నాయి, నేను కోరిన కోరికలు ఈజీగా తీరుతాయి అని మీరు విశ్వసించిన నాడు మీకు ఎలాంటి కోరికలున్నా ఈజీగా తీరుతాయి. మరి మీకు నమ్మకం ఉందా? ఇది నిజమని మీరు విశ్వసిస్తున్నారా? విశ్వసించిన వారు ఈ క్షణాన్ని మారి చూడండి. మీ జీవితంలో చిన్న పూజ చేసినా 1000 రెట్లు ఫలితం ఇస్తున్నాడు భగవంతుడు, ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అందుకునే స్థితిలో మనం లేవనే యొక్క సత్యాన్ని తెలుసుకోలేక మనం పొరపాటు పడుతూ ఉన్నాం. మరి మీరు అందుకునే స్థితికి మీరు గనక ఎదిగితే ఏ పూజ చేసినా ఏ మంత్రం చదివినా ఎప్పుడు భగవన్నామస్మరణతో మీరు ఉన్నప్పటికీ కూడా మీకు అఖండ ఫలితం వచ్చి తీరుతుంది. మరి ఈ క్షణాన్ని ఆచరించండి, మీ కోరిన కోరికలు ఈజీగా తీరుతాయి. ఎప్పుడు ఆనందంతో ఉండండి, ప్రతిదీ మీరు ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతారు. ఎప్పుడు అష్టైశ్వర్యాలు మీ సొంతం అవుతూనే ఉంటాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR Bhakti, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. నేను తాగుడుకు బానిస అయినా. బానిస అయితే తర్వాత మా బిడ్డ ఏం చేసిందంటే సార్ దగ్గరికి తోలుకొచ్చింది. తోలుకొచ్చి చేస్తే సార్ గారు చెప్పినవి పాటించి తాగుడు మానేసిన. ఇప్పుడు నేను నా బిడ్డ భార్య పిల్లలతో హ్యాపీగా ఉన్నాను. ఇది చాలా సంతోషంగా ఉన్నాను. సార్ గారు అంతా సార్ గారు మహిమ ఇది.